ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉమ్మడి ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో సమావేశం పెట్టి అనేక విషయాలు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అధికారంలోకి వస్తే కరెంట్ ఛార్జీలు పెంచమని చెప్పేసి చాలా గట్టిగా మాట్లాడాడు. ఇప్పుడు అధికారం చేపట్టిన 6 నెలల్లోనే కరెంట్ ఛార్జీలు బీభత్సంగా పెంచాడు అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం వ్యంగ్యంగా భలే మాట్లాడాడు. అదేవిధంగా రేషన్ బియ్యంకి సంబంధించి కూడా కొన్ని విషయాలు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. రేషన్ బియ్యం వ్యవహారం మీద కూటమి సర్కారు చేస్తుంటే దుష్ప్రచారం మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు మండిపడ్డాడు. రేషన్ బియ్యం మీద వారి కథనాలు, వాళ్ళ మాటలు చూస్తుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. అసలు అధికారంలో ఎవరున్నారు అన్న సందేహం కూడా వస్తుంది. అధికారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలో ఉందా, లేకపోతే అధికారం చెలాయిస్తున్నటువంటి కూటమి పార్టీనా అర్థం కావడం లేదు అని చెప్పేసి కూడా వ్యంగ్యంగా చంద్రబాబు నాయుడు గారికి కొంచెం గట్టిగానే ధ్వజమెత్తడం కూడా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా అనేక విషయాలు చెప్పాడు. రాష్ట్రంలో అధికారం మారి 7 నెలలు అవుతుంది, అప్రాక్సిమేట్గా 6.5 7 నెలలు అవుతుంది. మంత్రులు కూటమి పార్టీకి సంబంధించిన వాళ్ళే, అధికారులు వాళ్ళు నియమించుకుంటే వాళ్ళ మనుషులే, చివరకు చెక్ పోస్టులు వాళ్ళు పెట్టినవే కదా. అధికారం వాళ్ళదే అంటే మొత్తం ఎంటైర్ రాష్ట్రం మొత్తం కూడా వాళ్ళ చేతిలోనే ఉంటుంది. కాకినాడ పోర్ట్లో కస్టమ్స్ వాళ్ళు, భద్రతా సిబ్బంది అంటే సిఐఎస్ఎఫ్ పోలీసులు కానీ కస్టమ్స్ అధికారులు కానీ వీళ్ళంతా కూడా ఎవరు? ఈ కూటమి పార్టీ ఏదైతే ఉందో దానిలో ఒక పార్టీ బీజేపీ భాగస్వామ్యం, కేంద్రంలో కూడా వాళ్ళే కదా అధికారంలో ఉన్నది. అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ మొత్తం వాళ్ళే ఉన్నారు. మరి ఎవరి మీద నిందలు వేస్తున్నారో అర్థం కావడం లేదు. ఎవరి మీద నిందలు వేస్తారు, ఎవరి మీద దుష్ప్రచారం చేస్తారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు భలే వ్యంగ్యంగా ప్రశ్నించడం కూడా జరిగింది. అదేవిధంగా ఆర్థిక మంత్రి, కూటమి పార్టీ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారి సొంత వియ్యంకుడు బియ్యాన్ని ఎగుమతి చేస్తున్నాడు. కానీ ఆ షిప్ దగ్గరకు మాత్రం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెళ్ళలేదు. బియ్యం ఎగుమతిలో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే నెంబర్ 1గా ఉంది. దశాబ్దాలుగా బియ్యం ఎగుమతులు ఇక్కడ కాకినాడ నుంచే జరుగుతున్నాయి. పయ్యావుల కేశవ్ గారి వియ్యంకుడు బియ్యం ఎగుమతుల్లో నెంబర్ 1 ఆయన. మరి వ్యవస్థీకృత నేరాలు ఎవరు చేస్తున్నారు? అదనంగా పండించే బియ్యాన్ని ఎగుమతి చేయడంలో తప్పేముంది? అది తప్పు అయితే కాదు కదా. కానీ దీన్ని ఇప్పుడు ట్విస్ట్ చేస్తూ తప్పుడు ప్రచారం కూడా చేస్తుంది కూటమి ప్రభుత్వం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో డీలర్ల వద్ద తప్పులు జరిగితే, ఒకవేళ తప్పులు జరుగుతున్నాయని చెప్పేసి ఫిర్యాదులు వస్తే దాన్ని పక్కన పెట్టడం జరిగింది అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నేరుగా వాహనాల ద్వారా లబ్ధిదారులకు అందించాడు. స్వర్ణ రకం తినగలిగే బియ్యాన్ని మాత్రమే అందించాడు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు. సార్టెక్స్ చేసినటువంటి బియ్యం మరీ ఇవ్వడం కూడా జరిగింది. రేషన్ బియ్యం దుర్వినియోగాన్ని కూడా ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అడ్డుకోవడం కూడా జరిగింది. కానీ మళ్ళీ ఈ ప్రభుత్వంలో అన్ని పద్ధతులు కూడా మార్చేశారు. మళ్ళీ డీలర్లకు అన్నీ అప్పగించేశారు. సార్టెక్స్ బియ్యాన్ని ఇవ్వడం లేదు. ప్రజలకు నాసిరకం బియ్యం సరఫరా చేస్తున్నారు. ప్రజలకు సరిగా బియ్యం కూడా ఇవ్వడం లేదు. దీనివల్ల మళ్ళీ రేషన్ మాఫియా కూడా వచ్చేసింది. ఎమ్మెల్యేలకు కమిషన్ వెళ్ళే పరిస్థితి కూడా వచ్చింది. ఇప్పుడు బీభత్సంగా వెళ్తున్నాయి ఎమ్మెల్యేలకు కమిషన్లు. రాష్ట్రంలో ఆర్బీకే వ్యవస్థ నీరుగారిపోయింది. రైతులకు గత్యంతరం లేని పరిస్థితిలో కూటమి ప్రభుత్వం కల్పిస్తుంది. మిల్లర్లకు తక్కువకు అమ్ముకోవాల్సిన పరిస్థితి కూటమి ప్రభుత్వం కల్పిస్తుంది. ఇలాంటి అనేక విషయాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మాట్లాడడం జరిగింది. అనేక విషయాల మీద ఆయన అందరికీ అర్థమయ్యే విధంగా చాలా స్పష్టంగా కూడా మాట్లాడాడు.
ఎంత గట్టిగా అన్నాడు, మామూలు గట్టిగా కాదు. నేనున్నా, నేను తగ్గిస్తా, నన్ను మాటలన్నీ కూడా మామూలు మాటలు కాదు. తీరా వచ్చిన తర్వాత 6 నెలలు తిరక్క మునిపే, 6 నెలలు తిరక్క మునిపే 15,000 కోట్ల రూపాయలు బాదుడే బాదుడు ఉట్టి కరెంటు మీద. సో దీన్ని క్వశ్చన్ చేస్తూ 27వ తారీఖున, 3వ తారీఖున, జనవరి 3వ తారీఖున ఫీజు రీయింబర్స్మెంట్ అందక పిల్లలు ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితులు. మనం ప్రతి క్వార్టర్, ప్రతి 3 నెలలకు ఒకసారి పిల్లలకు 3 నెలలు అయిపోయిన వెంటనే ఫీజులు ఇస్తూ ఉన్న పరిస్థితి మన ప్రభుత్వం. విద్యా దీవెన, వసతి దీవెన క్వార్టర్ అయిపోయిన వెంటనే, 3 నెలలు అయిపోయిన వెంటనే 4వ నెల వెరిఫై చేసి 5వ నెలలో పిల్లల తల్లుల చేతుల్లో డబ్బులు పెట్టి పిల్లలకు విద్యా దీవెన, వసతి దీవెన కింద పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ మనం ఇస్తూ ఉంటే, ఈరోజు ఈ జనవరి వచ్చేసరికి 4 త్రైమాసికాలు, ప్రతి త్రైమాసికం తర్వాత ఇస్తా ఉన్న మన పాలన 4 త్రైమాసికాలైనా కూడా పట్టించుకొని చంద్రబాబు పాలన. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ సంబంధించిన త్రైమాసికం ఏప్రిల్లో వెరిఫికేషన్ చేసి మేలో ఇవ్వాలి. మేలో ఎన్నికలయ్యాయి అంతే. జూన్ నేను వచ్చాడు, జూన్ 4వ తారీఖు అంతే. ఆ నుంచి స్టార్ట్ అయింది. జనవరి, ఫిబ్రవరి, మార్చి పోయింది, ఏప్రిల్, మే, జూన్ పోయింది, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ పోయింది, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 4 త్రైమాసికాలకు సంబంధించి విద్యా దీవెన పూర్తిగా ఎగరగొట్టాడు. వసతి దీవెన కింద ప్రతి ఏప్రిల్లో మనం ఖచ్చితంగా క్రమం తప్పకుండా పిల్లలకు బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ ఖర్చుల కోసం ఇస్తూ ఉంటుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం.